అందరికీ నమస్కారం అండి. మన వారాహి తల్లి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా అమ్మ మీద నమ్మకంతో వీడియోకి లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. వారాహిదేవి అమ్మవారి క్షేత్రాల గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాం. అలాగే అమ్మవారిని నమ్మి పూజించిన భక్తులకి కొంతమందికి ఒక అద్భుతమైన సంఘటనలు కొన్ని జరుగున్నాయి. వాటి గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే అమ్మవారి గురించి తెలిపే ఈ కథను వినే ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక కొత్త మార్పు అనేది వస్తుంది. జన్మ జన్మల నుంచి కూడా వెంటాడుతున్న దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడమే కాదు, దృష్టి దోషం, నరదిష్టి లాంటివి కూడా పూర్తిగా పోతాయి. ఆర్థిక సమస్యలు అనేటివి తీరిపోయి దరిద్రంతో బాధపడుతున్న వారి జీవితాల్లో కొత్త మార్పులు అనేటివి వస్తాయి. డబ్బుకు లోటు అనేది తెలియకుండా జీవితంలో సాఫీగా సాగే అదృష్టం కూడా కలుగుతుంది. అంటే అమ్మవారి అనుగ్రహం అనేది పూర్తిగా ఈ కథ విన్న వారి జీవితాల్లో కలుగుతుంది. మీరు జీవితంలో ఎంతమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే ఎటువంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. మాకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేశారు. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల గుప్త సమస్యలు, ఇలాంటివి సమస్యలన్నీ కూడా ఈ గురువుగారు శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది గురువు గారి దగ్గర దొరుకుతుంది. తప్పకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వారాహి అమ్మ శీఘ్ర అనుగ్రహ దేవత, అంటే వెంటనే కోరికలు తీర్చే తల్లి. అయితే ఒడిస్సాలోని పూరి దగ్గర ఉన్న చౌరాసి అనే గ్రామంలో పురాతన వారాహి దేవాలయం ఒకటి ఉంది. అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహము చాలా విశేషంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఒక చేతిలో చేపను ఉంచుకొని మరో చేతిలో పాల పాత్రను పట్టుకొని ఉంటుంది. ఈ గుడిలో అమ్మవారికి చేపలనే నైవేద్యంగా పెడతారంట. ఇది చాలా అరుదైన విశేషంగా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో తాంత్రిక పూజలు ప్రసిద్ధిగా చేస్తారంట. సాయంత్రం వేళ ఈ గుడిలోకి వెళ్తే ఒక రకమైన శక్తి అంటే వైబ్రేషన్ అనేది మనకు తెలుస్తుందంట. అంటే అమ్మవారు ఉన్నట్లుగా ఇక్కడ ఒక రకమైన శక్తి అనేది మనకు అనుభవంలోకి తెలుస్తుందంట.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కోరిన కోరికలన్నిటివి ఖచ్చితంగా తీరుతాయని భక్తులు చెప్తూ ఉంటారు. చాలా కాలం వరకు ఈ గుడి తలుపులు కేవలం పూజారి మాత్రమే తెరిచేవారట. అంతటి శక్తివంతమైన క్షేత్రము. అంటే ఇక్కడ ఈ ఒడిశాలోని పూరి దగ్గర ఉన్న చౌరాసి అనే గ్రామంలో పురాతనంగా ఉన్న వారాహి అమ్మవారు అంత శక్తివంతమైన క్షేత్రంగా, గుడిగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే చెన్నై మీంజూర్లో కూడా కుబేర వారాహి ఆలయం ఒకటి ఉంది. చెన్నైలోని మీంజూర్ ప్రాంతంలో ఉన్న వారాహి గుడి చాలా మహిమ గలదని భక్తులు నమ్ముతుంటారు. ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు తెలుసుకుందాం. ఈ గుడిలో అమ్మవారి విగ్రహం నుండి కన్నీరు, చెమట బిందువులు వచ్చినట్లుగా అర్చకులు అలాగే భక్తులు కూడా గమనించారట. ఈ సంఘటన ఆధారంగా చేసుకొని అమ్మవారు సజీవంగా ఉన్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఇక్కడ భావిస్తూ ఉంటారు. అయితే డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు ఏంటంటే, చివరి దశలో ఉన్న క్యాన్సర్ రోగులు ఇక్కడికి వచ్చి పసుపు ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారిని నమ్ముకోవడం వల్ల కోలుకున్నట్లుగా సంఘటనలు చాలానే ఉన్నాయట. అంతేకాదు, పెళ్ళయి ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు కలగని దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేసిన తర్వాత సంతానాన్ని పొందారని అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయట. ఇంకా కాశీలోని వారాహి గుడి, ఇక్కడ అమ్మవారిని పాతాళ వారాహిగా పిలుస్తూ ఉంటారు. కాశీలోని వారాహి అమ్మవారి గుడి ఒక రహస్య ప్రదేశంలా ఉంటుంది. ఇది కేవలం ఉదయం కొన్ని గంటలు మాత్రమే తెరిచి ఉంటుందంట. ఇక్కడ అమ్మవారి విగ్రహము భూగర్భంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ అమ్మవారు పాతాళంలో ఉన్నట్లుగా ఉంటుందంట. మనము అమ్మవారిని దర్శించుకోవాలంటే కిటికీ రంధ్రాల గుండానే అమ్మవారిని చూడాల్సి వస్తుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే శత్రు భయం అనేది తొలగిపోతుంది. అలాగే కోర్టు కేసులు లాంటివి కూడా పోతాయన్నమాట, అంటే తొలగిపోతాయి. అలాగే దృష్టి దోషం, నరదృష్టి వెంటనే తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ నమ్మకం. అంటే భక్తులు ఇక్కడ అంత ఇదిగా ఇక్కడ అమ్మవారిని నమ్ముతారు. ఇక ఒక భక్తురాలికి అనుభవపూర్వకంగా జరిగిన ఒక సంఘటనని మనం ఇక్కడ చెప్పుకుందాం. ఒక భక్తురాలు తన ఇంట్లో అమ్మవారికి నైవేద్యం లాంటిది పెట్టి బయటకు వెళ్ళి కాసేపటి తర్వాత వచ్చి చూస్తే చిన్న పిల్లలు వేలి పెట్టినట్లు ముద్రలు అనేటివి కనిపించాయట. అమ్మవారే స్వయంగా వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించారు అని ఆ భక్తురాలి నమ్మకం. వారాహి అమ్మవారిని ఆరాధించే వాళ్ళు తరచుగా కొన్ని చెప్తూ ఉంటారు. నేను ఒక ప్రమాదంలో చిక్కుకోబోతుంటే ఎవరో వెనక నుండి వచ్చి లాగినట్లుగా అనిపించింది, ఆ ప్రమాదం నుంచి నేను తప్పుకున్నాను, అంటే నాకు నేను బయటపడ్డానని చెప్పేసి, అలాగే అమ్మవారు కలలో కనిపించారని చెప్పేసి కొన్ని చెప్పారని, అలా చేయడం వల్ల నాకు ఇట్లా మంచి జరిగిందని చెప్పేసి ఇట్లా రకరకాలుగా అమ్మ భక్తులు చెప్తూ ఉంటారనమాట. వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత. అమ్మవారిని భక్తితో నిష్ఠతో పూజిస్తే శత్రువుల నుంచి కూడా రక్షణ అనేది కల్పిస్తుంది. అంతేకాదు, తప్పుడు కోరికలను మనం కోరినట్లయితే అవి ఎప్పటికీ తీర్చదు. అలాగే ఇతరులను హాని చేయాలని చెప్పేసి మనం ఏదైనా పూజిస్తే ఆ ఫలితాలు వికటించి మనకే నష్టం కలిగించేలా ఉంటుంది. కాబట్టి అమ్మవారిని భక్తితో నిష్ఠతో పూజించడమే కాదు, మనం కోరే కోరికలు అనేటివి న్యాయబద్ధంగా ఉండాలి. అవి మనకు అనుకూలంగా కోరుకోవాలి కానీ ఒకరికి నష్టం జరిగేలా ఎప్పుడూ కోరుకోకూడదు.